హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. మొత్తానికైతే ప్రియా శెట్టి హేటర్స్కి మరొక అవకాశం దొరికిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ప్రియా శెట్టి మళ్ళీ ఎలిమినేషన్స్లోకి రాబడ్డారు. ఈసారి మీ పవర్ ఏంటో చూపించి ఆమెను ఎలిమినేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఈ వారం ఎలిమినేషన్స్లో ఎవరెవరు ఉన్నారు, అలాగే ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్, ఈ రెండిటి మధ్య పోటీ జరుగుతున్న విషయం మీకు తెలిసిందే కదా. ఈ వారం ఎలిమినేషన్స్ ప్రక్రియ ఎలా జరిగిందంటే, సెలబ్రిటీస్ అనేవారు కామనర్స్ నుంచి కొంతమందిని ఎలిమినేట్ ఎలిమినేట్ చేయాల్సి ఉంటుంది. కామనర్స్ ఏమో కామనర్స్నే వాళ్ళని వాళ్ళే ఎలిమినేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక సెలబ్రిటీని ఎలిమినేట్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియలో మొత్తానికైతే ఆరుగురు నామినేషన్స్లోకి రాబడ్డారు. ఈ ఆరుగురు ఎవరంటే సెలబ్రిటీస్ నుంచి ముగ్గురున్నారు. వారు ఎవరంటే రీతు, ఫ్లోరా, అలాగే మన రీతు, ఫ్లోరా, సారీ వీళ్ళిద్దరే ఉన్నారు సెలబ్రిటీస్ నుంచి. అలాగే కామనర్స్ నుంచి ముగ్గురు ఉన్నారు. వారు ఎవరంటే పవన్ కళ్యాణ్, మన ప్రియా శెట్టి, అలాగే హరీష్. వీళ్ళు ఆరుగురు నామినేషన్స్లోకి రాబడ్డారు. సెలబ్రిటీస్ నుంచి ఇంకొకరు ఉన్నారు, వారి పేరు రాము. వీళ్ళు ముగ్గురు సెలబ్రిటీస్ నుంచి ముగ్గురు, కామనర్స్ ముగ్గురు నుంచి ఇలా ఆరుగురు నామినేషన్స్లోకి రాబడ్డారు. ఈ ఆరుగురులో ఎక్కువ ఓట్లు ఎవరికి వస్తున్నాయంటే రాము రాథోడ్కి ఎక్కువ ఓట్లు రాబ వస్తున్నాయి. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో ఫ్లోరా షైని ఉంది. ఈమెకు సెకండ్ ప్లేస్ ఓట్స్ వస్తున్నాయి. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం అనే చెప్పొచ్చు. ఆమెకు సెకండ్ ఓట్స్ సెకండ్ ప్లేస్లో ఓట్స్ వస్తున్నాయి. అలాగే థర్డ్ ప్లేస్లో హరీష్ ఉన్నాడు. హరీష్కి కూడా ఓటింగ్ చాలా బాగా పడుతుంది. ఆయన నిన్న నామినేషన్స్లో పెట్టిన పాయింట్స్ కూడా చాలా బాగా ఉన్నాయని చెప్పవచ్చు. ఆయనకు కూడా ఓటింగ్ చాలా బాగా పెరుగుతుంది. ఆ తర్వాత ఫోర్త్ ప్లేస్లో పవన్ కళ్యాణ్ కొనసాగుతున్నాడు. ఇతనికి ఫోర్త్ ప్లేస్లో ఓట్సింగ్ మంచిగానే వస్తున్నాయి. ఇంకా ఇతని ఆట ఇంప్రూవ్ కావాలని కోరుకుంటున్నాను. ఆ తర్వాత ప్లేస్లో ఎవరున్నారు, రీతు ఉంది. రీతుకి ఫిఫ్త్ ప్లేస్ కొనసాగుతుంది. అలాగే సిక్స్త్ ప్లేస్లో ఎవరంటే ఇక మన ప్రియా శెట్టి సిక్స్త్ ప్లేస్లో ఉంది. మరి ప్రియా శెట్టి ఈ వారం ఎలిమినేట్ అవుతుందా, అలాగే పోయిన వారం లాగా సేవ్ చేస్తారా అన్నది చూడాలి. ఈ మొత్తం ప్రాసెస్లో మాత్రం టెనెంట్స్ వర్సెస్ ఓనర్స్ లాగే కొనసాగింది. నామినేషన్స్ మాత్రం ఈ వీక్ చాలా బాగా ఉన్నాయి. అసలు ఇటువంటి కాన్సెప్ట్ అస్సలు ఊహించలేదు. Biggboss వాళ్ళు చాలా బాగా సెటప్ చేశారు ఈ నామినేషన్స్. ఇవన్నీ మొత్తానికైతే ఆరుగురు నామినేషన్స్లోకి రాబడ్డారు. ఇక మీరు ఎవరికి ఓట్లేస్తారు అన్నది మీ ఇష్టం. ఫ్లోరా షైనికి మాత్రం విపరీతమైన ఓటింగ్ కొనసాగుతుంది. మరి మీకు ఎన్ని వారాలు ఇలా కొనసాగుతారో చూడాలి. ఇదండి ఈ వారం నామినేషన్ సబ్జెక్ట్స్. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఓటు ఎవరికో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. Bye friends.